వెల్కమ్ టు APTS five news. ఘనంగా డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ మిక్కిలినేని ప్రసాద్ జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు కార్యకర్తలతో గురువారం డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ మిక్కిలినేని శివప్రసాద్ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అంతకుముందు ఈ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సన్నిహితులు కలిసి కేక్ ను కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుని మిక్కిలినేని శివప్రసాద్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మిక్కిలినేని ప్రసాద్ సేవా దృక్పథంతో పనిచేసే వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాజా పంపన్ గౌడ్, మిక్కిలినేని శ్రీనివాసరావు, శివన్న గౌడ్, కాడ సిద్దప్ప, అబ్దుల్ సుబాన్, మెయిన్ ఎంఆర్పీఎస్ నాయకుడు పంచగుడిగా వెంకటేష్, బహుజన టైమ్స్ ఎండి దుర్గాప్రసాద్, బొమ్మనపల్లి టీడీపీ నాయకుడు బి మంజు ఆచారి, బీజేపీ నాయకులు చిదానంద ప్రసాద్, ఉల్లిగన్న, వందవాగిలి శేషన్న, పంపారెడ్డి, ఎల్లార్తి మహేష్, వీరనాగప్ప, కళింగరాజు, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలాంటి రక్తదానం చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని దయచేసి ఏమనుకోదండి, ఇది నా బర్త్డే కాదు, మిక్కిలినేని శివప్రసాద్ రెడ్డి శివప్రసాద్.
అన్న గారు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. అందరు గట్టిగా చప్పట్లతో స్వాగతించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే గేట్ బయట ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరు కూడా లోపలికి రావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ రావాలి.
ఎవరికైనా కానీ బ్లడ్ అవసరమైతే ఒక కాల్ చేయండి. ఓ బళ్ళారి కావచ్చు, ఆదోని కావచ్చు, గుంతకల్ కూడా కావచ్చు, ఇంకా హైదరాబాద్ కానీ ఎక్కడైనా అంటే మా సహాయ శక్తులు మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్లస్ సార్ బర్త్డే జన్మదిన శు- శుభ సందర్భంగా రెండు నూరేళ్ల ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ legend Ramzan. Thank you sir.
ఏ నిదానం మాడు. అయ్యో, కేక్ ఆడికి పోందో కేక్ ఆడికి పోయిసిన ఇద్దరు వేరే వేరే తీయాల. మూడో రోజు పడుతుంది.